జల్ జంగల్ జమీన్ పేరిట జరుగుతున్న ఆదివాసీల ఉద్యమాలను అణిచివేయాలని ప్రభుత్వం చేస్తున్న ఆగడాలు ఉపసంహరించుకోవాలని పౌర హక్కుల నేత ప్రొఫెసర్ హరగోపాల్ సూచించారు. దండకారణ్యంలో మారణహోమాన్ని ఆపివేయాలన్నారు. ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలనే అంశంపై హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య కళానిలయంలో బహిరంగ సభ జరిగింది. పౌర హక్కుల సంఘం, ప్రజాస్వామిక హక్కుల సంఘాల ఆధ్వర్యంలో ఈ సభ జరిగింది. ఆదివాసీల పాదాల కింద ఉన్న ఖనిజ సంపదను కార్పొరేట్లకు అప్పగించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రలతో వారిపై ప్రత్యక్ష పరోక్షంగా దాడులకు దిగుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
కార్పొరేట్ ప్రయోజనాల ప్రభావము పెరగడంతో ఇవాళ బస్తర్లో జరుగుతున్నటువంటి మారణకాండను అర్థం చేసుకోవాలి. మనం డిమాండ్ చేస్తున్నామంటే ఆదివాసీల సమస్య మూల సమస్యలోకి వెళ్ళండి. వాళ్ళు ఏమి సమస్యను ఎదుర్కొంటున్నారో దాన్ని మీరు పరిశీలించండి. ఆ సమస్యలు పరిష్కరిస్తే ఈ ఉద్యమాలు అవుతాయి. కానీ మీరు కేవలం అణచివేత ద్వారా యాభై ఏళ్ళ నుంచి అణచివేస్తూనే ఉన్నారు, అయినా ఉద్యమాలు ఆగలేదు కదా. కేవలం ఒక పార్టీ నడుపుతున్న ఉద్యమం కాదు, దాని వెనుక లక్షలాది మంది ఆదివాసులు ఉన్నారని గుర్తించి ఆదివాసీల సమస్యలను వాళ్ళ మూలాల్లోకి వెళ్ళి వాళ్ళ అడవిని, వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ జీవిత విధానాన్ని మనం గౌరవించి ఒక శాంతియుత పద్ధతిలో నిజంగా శాంతి చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించాలి. కానీ అణచివేత ద్వారా ప్రజా ఉద్యమాల్ని మనం అంతం చేయలేము అనేది చరిత్ర మనకు చెప్తున్న పాఠము.